మోసం చేసి కద్రువ ఆ వినతను తీసుకొని ఆమె ఆశ్రమానికి వచ్చేసింది. ఆ రోజు రాత్రి ఆ నాగమాత తన బిడ్డలు 1000 మందికి అన్నం పెట్టి, 1000 పాములు వాళ్ళందరితో ఏకాంతంగా సమావేశమైంది. ఆ కొడుకులతో 1000 మంది పాములు, ఆ 1000 మంది కొడుకులతో అంటుంది నాగమాత, నేను పందెం కాశ, అటువంటిటువంటి పందెం కాదు, పందెంలో ఓడిపోతే 500 సంవత్సరాలు నేను దాసీగా ఉండాలా, మీరు కొడుకులు తల్లిని రక్షించుకోవాలా. ఆ గుర్రం తోక తెలుపని నాకు తెలుసు, కానీ నలుపని పందెం కాశ, మీరు పాములు 1000 మంది, మీరు నల్లంగా ఉంటారు కాబట్టి కామరూపులు కాబట్టి మీరు ఇంట్రుగు వాసేంత మందంలో పోయి ఆ ఉచ్చేశ్వరం తోకపోయి తగులుకోండి, ఆ తలని కుచ్చులో పెట్టండి, పొద్దున్నే నేను వినతని తీసుకొని వస్తా. అదిగో వినత, ఆ గుర్రం తోక నల్లంగా ఉన్న ఆమె పందెంలో ఓడిపోద్ది, నాకు 500 సంవత్సరాలు దాసీగా ఉంటుందని చెప్పని బిడ్డలకు చెప్పింది.